ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని ఇవాళ నలభై పైన వచ్చిన వాటిని పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇవాళ మారుతున్న కాలంలో చాలామంది తెలవకుండానే జబ్బులు వస్తున్నాయి. దీనివల్ల లక్షల రూపాయలు వివిధ ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం కోసం అవుతున్నాయి. ప్రభుత్వం మాత్రం ఎంత డబ్బు అయినా కూడా అరవై వేలు సీలింగ్ పెట్టి అంతకంటే మించి ఇవ్వట్లేదు. గతంలో ముఖ్యమంత్రి సహాయ నిధి అంటే ఉదారంగా అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఇచ్చి చేయటం జరిగింది. ఈరోజు మన తాతా మధు గారు ఎమ్మెల్సీగా మరి మనకున్న ఏకైక ప్రజాప్రతినిధి వారు క్యాంపు కార్యాలయం నుంచి ప్రత్యేకంగా దృష్టి పెట్టి సుమంత్ గారు వారు పిఏగా ఉండి మరి ఇవన్నింటినీ కూడా రిస్క్ అయినా కూడా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈరోజు వారు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మధు గారికి తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు మరి ఉన్నాయి, పాతవి కూడా చాలా ఆగినాయి, కొత్తవి మాత్రం ఇప్పుడు వస్తున్నాయి. అయినా కూడా మరి చెక్కులకు వచ్చిన లబ్ధిదారులకి కొంత ఉపశమనం కలిగే విధంగా ఈ కార్యక్రమం మధు గారు ఒక్కరే ఉండటం వల్ల మనకి ప్రజాప్రతినిధిగా మిగతా ఇద్దరు రాజ్యసభ సభ్యులు ఉన్నప్పటికీ ఎక్కువగా మనం జిల్లా ఆఫీసులో మధు గారికి చెక్కులు ఇచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నందుకు, వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నందుకు మధు గారికి వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
అంటే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి ఎవరికి ఇస్తారు అని అంటే పేదవాళ్ళకి, ఎవరైతే ఆరోగ్య ఖర్చులు పెరిగిపోయి హాస్పిటల్లో ఎక్కువ ఖర్చు అయ్యి భూమి అమ్ముకోనో బంగారం అమ్ముకోనో అప్పు తెచ్చుకోనో వైద్యం చేసుకున్నటువంటి పేదవాళ్ళకి ఇచ్చేటువంటి సహాయం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది అందరికీ తెలిసిపోయింది. అంతకుముందు ఎవరికో పైరవి చేస్తే ఒకరికో ఇద్దరికో వచ్చేది. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికి ఒక వ్యవస్థ పెట్టి, దానికి ఒక అధికారులను పెట్టి, ఎవరు చేసుకున్నా ఎలాంటి పేదవాళ్ళకి కష్టం వచ్చినా డబ్బులు ఎక్కువ ఇవ్వాలనే ఆలోచనతోని మేము కూడా సండ్ర వెంకట వీరయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇతర ఎమ్మెల్యేలు మన మన జిల్లాలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు అందరం కూడా లక్షల లక్షల్లో సీఎంఆర్ఎఫ్లు డబ్బులు ఇచ్చేవాళ్ళం, చెక్కులు తెచ్చి చాలామందికి, ఎందుకంటే మేము గతంలో ఇచ్చినాం. కానీ ఈ పద్నాలుగు నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వాటికి కూడా కోత పెట్టింది. ఇప్పుడు మనం పేదవాళ్ళ ఓట్లతోని ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎంతన్నా ఖర్చు కానీ, ఈ మధ్య ఒక అతను పాపం పదహారు లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. పదహారు లక్షలు ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు? ఏ భూమి అమ్ముకుంటునో బంగారం అమ్ముకుంటునో అప్పు తెచ్చుకుంటునో అయ్యి ఉంటుంది. అరవై వేల రూపాయలు ఇచ్చాం. గతంలో ఈ పరిస్థితి లేదు. గతంలో ఏంటంటే నాలుగు లక్షలు ఐదు లక్షలు ఏమైనా కొద్దిగా ఇంకా ఒకటి పేదవాడంటే కేసీఆర్ గారి దగ్గర పోయి ఈయన పేదవాడని ఇక్కడున్న జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు చెప్పడం వల్ల ఆరు లక్షలు ఏడు లక్షలు ఇచ్చిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి పాలనలో సీఎంఆర్ఎఫ్ అందరికీ పెద్ద ఎత్తున వచ్చింది. కొన్ని వందల కోట్ల రూపాయలు ఇవ్వటం అనేది జరిగింది. ఇప్పుడు ఆరు వేలు ఎనిమిది వేలు పన్నెండు వేలు ఎంత గొప్పగా వచ్చినా ఎన్నైనా పెట్టండి మీరు, ముప్పై వేల కంటే మీకు ఎక్కువ రావు. సో వాస్తవంగా పేదవాళ్ల కోసం, పేదవాళ్ల కష్టాల్లో పాలు పంచుకుంది కేసీఆర్ గారి ప్రభుత్వం. సరే, అనుభవంలో మీకు తెలుస్తుంది, ఎందుకంటే మాకంటే ఎక్కువ మీరు గ్రామాల్లో ఉంటున్నారు. మీరు ఆ ప్రభుత్వాన్ని రుచి చూసినారు, ఈ ప్రభుత్వాన్ని కూడా ఇప్పుడు రుచి చూస్తున్నారు. ఏం జరుగుతుంది, ఎట్లవుతుంది పరిపాలన, ఎట్లుంది అనేది మీకు అనుభవంలో వచ్చింది, మేము చెప్పొద్దు. ఇది ప్రజల్ని ఆదుకునే ప్రభుత్వం లాగుందా లేదా ప్రభు ప్రజల్ని ఇబ్బందులు పెట్టే ప్రభుత్వం లాగుందనేది మీకు ఆల్రెడీ అనుభవంలో వచ్చింది చాలామందికి. ఈ మధ్య ఒక హాస్పిటల్కి వెళ్ళాం, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఒక అమ్మాయి డెలివరీ అయింది. డెలివరీ అయితే సరే హాస్పిటల్ చెకింగ్ కోసం అని అట్లా వెళ్ళాము. వెళ్తే అమ్మాయి గతంలో కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు డెలివరీ అయ్యగా కాగానే కేసీఆర్ కిట్ ఇచ్చేవాళ్ళు ఇంటికి వెళ్ళకముందే. ఏమమ్మా కేసీఆర్ కిట్ ఇవ్వలేదా అని అంటే మీకు కిట్ ఇచ్చేది, ఈ కిట్ ఎక్కడ సార్, కిట్ లేదు, డబ్బులు లేవు అన్న. అంతే కదా. ఆ మగపిల్లగాడు పుడితే పదకొండు వేలు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి ఇంటికి పంపించి ఆ వెహికల్లో పంపి. వెహికల్ లేదు, కిట్టు లేదు, డబ్బులు లేవు. అట్లా అన్ని రంగాల్లో కూడా ఏంటంటే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడే ఒక ఆయన రైతు వచ్చిండు సత్తుపల్లి నుంచి, సార్ ఏడు ఎకరాలు నాటేసిన సార్, నీళ్ళు అందట్లే, పొలం అంతా ఎండిపోయింది సార్ అని. మరి ఎక్కడన్నా మన మన పది సంవత్సరాల పాలనలో ఎక్కడన్నా నీళ్లు లేక పొలాలు ఎండిపోయిన సంఘటన ఎక్కడ చూడలే మనం, ఎక్కడ కూడా చూడలే. నీళ్లు లేవు అనేటువంటి నీళ్లు బంద్ చేయమన్నాం, నీళ్లు రావటం కాదు, మాకు నీళ్ళు ఎక్కువైపోయినాయి, నీళ్లు బంద్ చేయని గొడవ పెట్టేవాళ్ళు. మాకే ఫోన్స్ వచ్చాయి, సార్ ఒక్కసారి ఆ ఇంజనీర్కి చెప్పండి సార్, ఇలా నీళ్లు బంద్ చేయమండి సార్, మొత్తం ఊట పెడతాను సార్ అని చెప్పేటోళ్ళు. అవునా కాదా? ఇప్పుడు నీళ్లు బంద్ చేయమని. మొన్ననే ఇక్కడ లచ్చగూడెంలో ఒక రైతు, ఆయన గిరిజన రైతు, పాపం కౌలు తీసుకొని భూమి కౌలు చేస్తున్నాడు. ఓ పక్క అప్పులు ఎక్కువైనాయి, ఇంకో పక్క నీళ్ళు లేవు, వేసిన మొక్కజొన్న మొత్తం ఎండిపోయింది. ఇంటికాడ మొగుడు పెళ్ళం పంచాయతీ పెట్టుకున్నారు, అప్పులు ఎక్కువైపోయినాయి, ఇక నీళ్ళు లేవు, ఏం చేస్తాడు, మందు తాగిండు, చచ్చిపోయింది. అంటే నీళ్ళు లేకపోవటం వల్ల కూడా పాపం ఆ వేసిన పంటలు ఎండిపోవటం వల్ల రైతులు చచ్చిపోతారు. అట్లా ప్రతి గ్రామంలో కూడా రకరకాల సమస్యలు ఇవాళ ఉన్నాయి. ఇక అవన్నీ మీరు ఆలోచించుకోండి. ఈరోజు కూడా కేసీఆర్ గారు, ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు, తెలంగాణ అనే పదాన్ని తీసుకొచ్చిన ఆయన కేసీఆర్ గారు. ఆయనకున్న ప్రేమ ఎవరికి ఉండదు, మనకంటే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తీసుకొచ్చిండు కాబట్టి అందరికంటే ఎక్కువ ప్రేమగా అన్ని రకాల స్కీములు పెట్టిండు. వద్దన్న మీరెవరు అడగలే, చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళలో భూములు ఉన్నోళ్ళు, వ్యవసాయం ఉన్నోళ్ళే ఉన్నారు. మీరు అడిగినా అడగకపోయినా మీరు ఎవరు రైతు బంధు ఇవ్వమని అడగలే. ఆయన మైండ్లో వచ్చింది రైతులకు ఏదో ఒకటి సాయం చేయాలి, పెట్టుబడి సాయం చేయాలి అని చెప్పేసి అప్పులు తెచ్చుకోవద్దు, రైతులు అప్పుల పాలు కావద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దని ఆయన పదివేలు ఎకరానికి పదివేల రూపాయలు మీరు అడగకపోయినా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసారు. మరి ఇప్పుడు రైతు బంధు ఎంతమందికి వచ్చిందో నాకైతే తెలియదు. మరి రైతు బంధు అనేది చాలామంది మర్చిపోయారు కూడా నేను అనుకోవటం.
మేము పదివేలు ఆయన ఇచ్చేది ఏంది, మేము పన్నెండు వేలు ఇస్తాం, మీకెందుకు సంవత్సరానికి మూడు సార్లు ఇస్తా అని చెప్పిండు, పదిహేను వేల రూపాయలు. మొన్ననే మళ్ళీ అన్నాడు, మీకెందుకు సంక్రాంతికే ఇస్తా, నేను ప ఇస్తా, మీరేం బా బాధపడబాకండి, మీ అకౌంట్లో వేస్తా అన్నాడు. మరి సంక్రాంతి పోయింది, ఇప్పుడు శివరాత్రి వస్తుంది, శివరాత్రి పోతే మళ్ళీ ఉగాది వస్తుంది. మరి మీకు పడ్డే ఎవరికైతే పడలేదు నాకైతే తెలిసి, ఎవరి వాళ్ళే. ఒక ఆయన నాలుగు ఎకరాల భూమి ఉంటే ఇరవై ఒక్క గుంట పడ్డాయట. ఆయన వచ్చి చెప్తాడు, సార్ నాకు నాలుగు ఎకరాలు సార్ ఇరవై ఒక్క గుంట పడ్డాయి సార్ అంటాడు. నేనేం చేయాలి ఏమో, నీకు ఇరవై ఒక్క గుంట పడితే నేనేం చేయను, నేను కాదుగా వేసేటోడిని, కేసీఆర్ కాదుగా ఇప్పుడు వేసేటోళ్ళు వాళ్ళే. మేము పదిహేను, కేసీఆర్ పది ఇస్తే నేను పదిహేను ఇస్తాను, మేము మళ్ళీ అంటూ వాళ్ళు అందరు కలిసి ఓ ఏమో పదిహేను ఇస్తానుగా రేవంత్ రెడ్డి అని అందరు గుద్ది పడేశారు, అంతేనా? అట్లా గుద్దే పాపం ఇలాంటి మంచి ఎమ్మెల్యేలందరినీ మీరు దూరం చేసుకున్నారు. జనం కోసం పొద్దున్న లేతే పేపర్లు పట్టుకొని తిరిగేటువంటి ఎమ్మెల్యేలందరినీ దూరం చేసుకున్నారు. ఇప్పుడు ఎవడు కనపట్లే. ఇంతకుముందు వెంకటవీరయ్య గారు పొద్దున్న లేతే ఏదో ఒక ఊరు తిరిగేటోడు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అజయ్ కుమార్ గారు, ఉపేందర్ రెడ్డి గారు, ఇట్లా అందరూ ప్రతి ఊరు తిరిగేవాళ్ళు రోజు. ఎక్కడైనా ఎమ్మెల్యేలు కనపడతారా ఇప్పుడు ఊళ్ళల్లో? ఒక్కరన్నా ఎవరు కనిపించరు. అందుకోసం ఏంటంటే మనమందరం దూరపు కొండలు నున్నగా ఉన్నాయని చెప్పేసి ఓట్లు గుద్దేసినాం, ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇప్పుడు ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇక ఇక మనకి వేసవి కాలం వస్తుంది, ఎండాకాలం. ఇప్పుడు నీళ్ళ బాధ స్టార్ట్ అయింది. మా ఆడబిడ్డలు అందరూ ఇక్కడికి వచ్చిన అందరూ మళ్ళా మీరు బిందెలు పట్టుకొని బోరింగుల దగ్గర పోతే అడగండి మీరు. ఇప్పటికే చాలా ఊర్లలో మిషన్ భగీరథ నీళ్లు బంద్ అయిపోయినాయి, వ్యవసాయానికి నీళ్లు బంద్ అయిపోయినాయి, కరెంటు మధ్య మధ్యలో తీసేస్తూనే ఉండు. ఎండాకాలం వస్తుంది మీకు ఇప్పుడు అది తెలుస్తుంది. ఎప్పుడు కూడా ఏమనలే. ఇప్పుడు మరీ తిరుమలాయపాలెం మండలం వాళ్ళు వచ్చిన వాళ్ళు, రూరల్ మండలం వాళ్ళకి అంతకుముందు మన తెలంగాణ రాకముందు నీళ్ళు అనేది మనకు తెలవనే తెలియదు. ఎన్ని ఎంత ఎంత లోతుండే నీళ్లు బావులల్లా. ఇప్పుడు అంతకుముందు పాలేరు మన తెలంగాణ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎవరు నీళ్ళు అడిగిండ్రా? ఏడ పోయినా నీళ్ళే, చెరువులన్నీ నీళ్ళే. మా వీరన్న లాంటి వాడు అయితే ఊ ప్రతి చెరువులో చేపలు వేసేటోడు. వద్దురా బాబు మాకు చేపలు వద్దు, వెళ్ళిపోండి ఇంటి ముందు నుంచి అని వాళ్ళకి గద్దించేటోళ్ళం. ఇప్పుడు ఎవరు చేపలు అమ్మేటోడు కనపడుతుండా? మన చేపలు ఎడిపోయినాయి, చెరువులు ఎడిపోయినాయి, నీళ్ళు ఎడిపోయినాయి, ఏడపోయినాయి. ఒక్కొక్క చేప ఐదు కేజీలు, ఏడు కేజీలు, ఎనిమిది కేజీలు ఉండేవి. మరి మీ ఊర్లో కనపడుతున్నాయి ఇప్పుడు ఏడన్నా? ఎక్కడ లేవు. అందుకోసం మీరు కూడా సరే గవర్నమెంట్ ఉంటాయి, మారుతాయి, పోతాయి, కానీ ప్రజలకు మంచి చేయాలి, మంచిగా ఉండాలి, గ్రామాలు మంచిగా ఉండాలని కేసీఆర్ గారు మంచి బ్రహ్మాండంగా చేసిండు. వద్దనుకున్న ఓ ఇది టేస్ట్ బాగుంటుందేమో తులం బంగారం ఇస్తారు, వీటిలో కేసీఆర్ లక్షగా ఇచ్చేది, ఆయన ఇంకా తులం ఇస్తారని. మరి తులం మరి ఎక్కడుందో, మరి షిప్ రావాలి, దుబాయ్ నుంచి వస్తుందట, వచ్చినాక మీ అందరికి ఇస్తారు. చాలామంది పెళ్ళిళ్ళు అయినాయి కదా, ఎనభై వేల రూపాయలు ఉంది ఇప్పుడు తులం. ఎలక్షన్ అప్పుడు డెబ్బై వేలే ఉంది, ఇప్పుడు ఎనభై వేలు అయింది.
తులం. సో కేసీఆర్ లక్ష లక్ష నూట పదహారు ఇస్తాడు, లక్ష ఎందుకే మా రేవంత్ రెడ్డి వస్తే ఇంకో తులం అదనంగా వద్దా అనుకోరు. మరి ఆ తులాలు మరి బంగారం ఇచ్చి మరి ఎక్కడ చేయించుకుంటారో మరి మీరు అన్నీ తులం బంగారం లేదు, ఏది లేవు, అన్నీ ఉత్తమ మాటలు అయిపోయినాయి. జనం కూడా అర్థం చేసుకున్నారు. ఏదైనా కన్న తండ్రి కన్న తండ్రే, అవునా? సవితి తండ్రి సవితి తండ్రి. కేసీఆర్ అనేవాడు తెలంగాణ కన్న తండ్రి లాంటోడు. ఈ తెలంగాణను తీసుకొచ్చినోడు, తెలంగాణ కొట్లాడినోడు, ఢిల్లీకి ఢిల్లీ మెడలు వంచినోడు కేసీఆర్. కాబట్టి కేసీఆర్కు ఉన్నటువంటి ప్రేమ తెలంగాణ మీద ఎవరికి ఉండదు. కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్, అంతవరకు గ్యారంటీ. అందుకోసం ఈ యొక్క రాష్ట్రాన్ని గుండెల్లో పెట్టుకొని ప్రతి తెలంగాణ బిడ్డ సంతోషంగా ఉండాలి అని చెప్పి పరిపాలన చేసినాడు కేసీఆర్. కేసీఆర్ ఏ కులం, ఏ మతం ఏది చూడకుండా అందరికీ బాగుండాలి, నా తెలంగాణ మంచిగా ఉండాలి, బాగా పంటలు పండాలి, మంచిగా ఉండాలని నలభై లక్షల మెట్రిక్ టన్నులు పండే తెలంగాణ రాకముందు ఏది వరి, మన తెలంగాణ వచ్చినాక నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, పెట్టుబడి ఇచ్చి, అన్ని ఇచ్చి ఇవాళ మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం అంటే వరి ఉత్పత్తి అవుతుంది. మూడు కోట్లు, నలభై లక్షలు ఎక్కడ, మూడు కోట్లు ఎక్కడ? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇక్కడ పరిపాలన చేశారు తెలంగాణ రాకముందు. మంత్రులు ఉన్నారు, వెంకరెడ్డి గారు మంత్రిగా చేసిండు, సమ్మాని గారు మంత్రిగా చేసిండు, తుమ్మల గారు మంత్రిగా చేసిండు, అందరు మంత్రులు చేసిండ్రు. కానీ పాలేర్ల భక్త రామదాసు కట్టిర్రా? తెలంగాణ వచ్చినాకనే వచ్చింది, అంతకుముందు ఉందా? లేదు కదా. ఖమ్మంలో కలెక్టరేటు, ఖమ్మంలో గవర్నమెంట్ హాస్పిటల్కి తోడుగా మళ్ళీ ఒక మెడికల్ కాలేజీ, ఇవన్నీ పెట్టింది కేసీఆర్ వచ్చినాకనే కదా. అందుకోసం ఏంటంటే కేసీఆర్ అనే వ్యక్తి అభివృద్ధిని కాంక్షించుండు, అందరం బాగుండాలని కోరుకుంటూ, గ్రామాలు మంచిగా ఉండాలి, రోడ్లు బాగుండాలని కోరుకున్నాను. నిన్న నేను పోయినాం ఆంధ్రాకి, అమరావతి పోయి వచ్చిన ఆ దేవుడి గుడికి ముప్పై ఏడు కిలోమీటర్లు గంటన్నర పట్టింది. ముప్పై ఏడు కిలోమీటర్లు ఇంతింతలో గుంతలు. మరి ఎక్కడన్నా మన రోడ్లు ఎంత ఎట్లా ఉన్నాయి బ్రహ్మాండంగా, యాడికన్నా పోండి, ఏ మూలకన్నా పోండి, బ్రహ్మాండంగా వెళ్ళిపోతున్నాం. అంత డెవలప్మెంట్ జరిగింది. అందుకోసం మేము గవర్నమెంట్లో ఉన్నా గవర్నమెంట్ లేకపోయినా ప్రజల పక్షాలో ఉన్నాం, ప్రజలతోనే ఉంటాం, ప్రజల కోసమే ఉంటాం, తెలంగాణ కోసం ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, ఇంటి పార్టీ, తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ. కాబట్టి ఎప్పటికీ తెలంగాణ అనేది గుండెల్లో ఉంటుంది బీఆర్ఎస్ పార్టీకి. మీరు కూడా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండండి, కేసీఆర్ గారికి అండగా ఉండాలని, మీ దీవెనలా ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరిని కోరుకుంటూ, మాకు ఇచ్చినటువంటి మీ అప్లికేషన్స్ వచ్చిన వాటన్నిటి కూడా ప్రాసెస్ చేసి మా కార్యదర్శి గారు సుమన్ గారు, సుమంత్ గారే మొత్తం చేశారు. వారికి ఒకసారి చప్పట్లు కొట్టండి, ఎందుకంటే మీరు చేసి ఆయనే అన్ని చేసేది, మేము ఎవరం చేసేది కాదు. అన్ని హైదరాబాద్ పంపించి చేసి తీసుకొని వస్తున్నారు. సరే, మీకు ఎవరెవరికి ఎంత చెక్కులు వచ్చినాయని మాకు తెలియదు, ఎంత వస్తే అంత తీసుకొని వెళ్ళండి. అది మీ అంతవరకే వచ్చినాయి అనుకోండి. మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ పెంచుకుందాం, ఖచ్చితంగా మంచిగా చేసుకుందాం, ఇబ్బంది ఏం లేదు. మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.